అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరు కుల బాంధవులకి, మున్నూరు ప్రజానాయకులకి, మున్నూరు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు సంఘం తెలంగాణ మరియు మున్నూరు యూత్ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. నిన్న మన వాట్సాప్ గ్రూపులలో సోషల్ మీడియా వేదికగా మన మంగళారపు లక్ష్మణ్ గారు, వీరు మున్నూరు కాపు మహాసభ అంటే కాచిగూడకు సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారు నిన్న ఒక గ్రూప్లో మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారంటే, మొన్న ఎన్నికలు 29 తారీఖు నాడు జరిగిన మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం పెద్దలందరూ కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘానికి సంబంధించిన ఎలక్షన్స్ మొన్న 29 తారీఖు నాడు, జూన్ 29 తారీఖు నాడు వారు నిర్వహించారు. ఆ నిర్వహించిన ఎలక్షన్స్ పైన చాలామంది కుల బాంధవులు సోషల్ మీడియా వేదికగా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పుడు కూడా దాన్ని ఖండిస్తూనే ఉన్నారు. అయితే మంగళ లక్ష్మణ్ గారు నిన్న ఏం చేశారంటే, ఇలా మీరు ఆరోపణలు చేయడం కాదు, ఆధారాలు ఉంటే చూపించండి ఈ ఎన్నికల పైన అని చెప్పి వారు మాట్లాడారు. దీనిలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మంగళ లక్ష్మణ్ గారు ఉన్నది మహాసభ, కాచిగూడ మహాసభ, అదొక సంఘం. మున్నూరు సంఘం తెలంగాణ రాష్ట్రంలో ఒక సంఘం. మరి వీరు దీని గురించి ఎందుకు స్పందించారో నాకు అర్థం కావట్లేదు, దాని గురించి ఎందుకు పెట్టారో నాకు అర్థం కావట్లేదు. సరే, ఓకే, పెద్దలు వారు స్పందించినప్పుడు మనం వివరణ వేయకపోతే మనకు తప్పు అవుతుంది. కాబట్టి వారు అడిగారు, ఆరోపణలు చేయడం కాదు, నిజాలుంటే బయట పెట్టండి అని చెప్పి అన్నారు. అని చెప్పి మంగళ లక్ష్మణ్ గారికి నేను ఈ వీడియో రూపంలో వారికి తెలియజేస్తా ఉన్నా. మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల ప్రక్రియ జూన్ 1వ తేదీ, సారీ జూన్ 6వ తేదీ నాడు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. జూన్ 29 తారీఖు ఎన్నికలు పెట్టారు. జూన్ 20 తారీఖు నాడు వీళ్ళు నామినేషన్ స్వీకరణ చేసుకున్నారు. నామినేషన్ స్వీకరణలో 6 సభ్యులు నామినేషన్ అయితే దాంట్లో నలుగురు వెళ్ళిపోయారు, ఇంకో ఇద్దరు సభ్యులు ఉన్నారు. దాంట్లో పుట్టం పురుషోత్తం గారు, రెండో వ్యక్తి వాసాల వెంకటేశ్వరరావు గారు. వాసాల వెంకటేశ్వరరావు గారు నాకు తెలిసి ఏ పార్టీలో లేరు అని అనుకుంటున్నాను. నాకు తెలిసినంతవరకు అది ఏ పార్టీలో లేరు. ఉన్నది ఎవరు? పుట్టం పురుషోత్తం గారు. పుట్టం పురుషోత్తం గారు పుట్టుకతోనే టీఆర్ఎస్ పార్టీ. పుట్టం పురుషోత్తం గారు మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తి. ఆయన రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి. మరి రంగారెడ్డి జిల్లాలో ఒక పార్టీకి సంబంధించిన పార్టీలో సభ్యత ఉన్న వ్యక్తి మీ సంఘంలో ఎలా పోటీ చేశాడు? రాష్ట్ర అధ్యక్షుడు ఎలా గెలిచాడు? సరే, గెలిచాడు, పోటీ చేశాడు. ఆయన రాజీనామా పత్రాన్ని మీకు ఏమన్నా చూపించాడా? ఆయన పార్టీకి ఏమన్నా రాజీనామా చేశాడా? కుల పెద్దలను అడుగుతున్నా, ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల అధికారులను అడుగుతున్నా, ఆయన రాజీనామా ఏమైనా చూపించాడా? రాజీనామా చేయకుండా ఒక పార్టీలో ఉన్న వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడు ఎట్లా ఎన్నుకుంటారు? ఒకవేళ ఆయన రాజీనామా చేస్తే ఆ రాజీనామా పత్రాన్ని బయట పెట్టండి. మేము మా డౌట్, మీరు పెడితే మేము అడగం, ఇంకోసారి పార్టీ వ్యక్తి అనం, అది బయట పెట్టండి. ఆయన రాజీనామా చేస్తే ఒక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు పోటీ చేస్తూ ఉన్నప్పుడు, ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నప్పుడు, ఎన్నికల ప్రక్రియ మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో జరుపుతున్నారు అనుకుంటే ఆయన కూడా రాజీనామా చేసి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి, నేను ఈ పార్టీకి రాజీనామా చేశాను. అది జూన్ 20 అంటే నామినేషన్స్ వేసే రోజు ముందు రోజు వరకు, అండ్ ముందు రోజు అంటే ఆ రోజు వరకు ఏ పార్టీలో ఉండద్దు. మరి జూన్ 20 తారీఖున నామినేషన్ చేసిండు, జూన్ 19 తేదీ నాడు ఆయన రాజీనామా చేసిండా?
ఆ పేపర్ సెగ్మెంట్ చూపించండి. రెండోది, ఇప్పుడు మీరు ఎన్నికలు నిర్వహించారు అంటున్నారు. ఓకే, ప్రజాస్వామ్య పద్ధతిలో పెద్దలు అందరూ కలిసి ఎన్నికలు నిర్వహించారు అంటున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు మీరు నిర్వహిస్తే మంగళారపు లక్ష్మణ్ గారు ఇప్పుడు ఎవరు తను నాకు ఇప్పుడు ఎవరు ఈ చేశారు సవాల్ చేశారో ఆ మంగళారపు లక్ష్మణ్ గారు మున్నూరు కాపు మహాసభ, కాచిగూడ మున్నూరు కాపు మహాసభలో వారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న మంగళారపు లక్ష్మణ్ గారు ఒకే మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు జూన్ 29 తారీఖున జరిగిన ఎన్నికల్లో ఏ పద్ధతిలో ఓటేశాడు, ఏ ప్రక్రియలో ఓటేశాడు, ఎలా ఆయన ఓటకు కల్పించారు, ఎందులో కల్పించారు ఓటకు? యూసఫ్గూడ డివిజన్ ప్రెసిడెంట్ ఆయన, అంటే ఒక డివిజన్ స్థాయి ప్రెసిడెంట్కి ఓటకు కల్పించారు. ఆయన ఎవరు? మున్నూరు కాపు మహాసభ కాచిగూడకు సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మీ సంఘంలో యూసఫ్గూడ ప్రెసిడెంట్, యూసఫ్గూడ ప్రెసిడెంట్ ఎలా ఓటకు కల్పించారు? దీన్ని దొంగ ఓటు అనకపోతే ఏమనాలి? ఒక సంఘంలో ఉన్న వాళ్ళు ఇంకో సంఘంలో ఎట్లా పోటీ ఓటేస్తారు? ఒకే వ్యక్తి రెండు సంఘాలు ఎట్లా ఓటేస్తారు? కాచిగూడకు విరుద్ధం ఇది. ఇది మీకు విరుద్ధం. మీకు విరుద్ధం ఎందుకంటున్నా అంటే మీరే అన్నారు వేరే సంఘంలో ఉన్న వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు అన్నారు. మరి పోటీ చేయడానికి అనర్హులైన వ్యక్తులు ఓటు వేయడానికి కూడా అనర్హులే కదా. ఒకవేళ మీరు అనొచ్చు, అవును మేము పోటీ వరకే పెట్టాము అంటే ఏ రిజర్వేషన్ ప్రకారం పెట్టారు? ఏ రిజర్వేషన్ కల్పించారండి పోటీ చేయడానికి? ఈ రిజర్వేషన్ ఉండాలని చెప్పి ఈ కులంలో మున్నూరు కాపు సమాజ కులంలో ఏ రిజర్వేషన్ కల్పించారు? ఏం అర్హత ఉండాలి పోటీ చేయడానికి? అర్హత ఉండాల్సిన అర్హత ఏంటి? ఈ కొత్త కొత్త అర్హతలు, కొత్త కొత్త ప్రక్రియలు ఎక్కడ ఎవరికి రుద్దుతున్నారు? వేసి ఏ సమాజానికి రుద్దుతున్నారు? ఎవరికి చెప్తున్నారు ఇవన్నీ? ఏం రిజర్వేషన్ కల్పించారు? ఇది మా ఇష్టం, మా ప్రజాస్వామ్యం అని చెప్పాలండి ఒప్పుకుంటా, నేను సైలెంట్గా నోరు మూసుకొని ఉంటా. ఇది మా ప్రజాస్వామ్యం, మీ ప్రజాస్వామ్యం కాదు. ఈ భారతదేశ ప్రజాస్వామ్యం కాదు, ఈ తెలంగాణ ప్రజాస్వామ్యం కాదు. ఓన్లీ మా పెద్దల, మీ పెద్దల మధ్య సపరేట్గా ఓ ప్రజాస్వామ్యం రాసుకున్నాం. ఆ ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ఎన్నుకున్నాం. మీరు అనండి, మేము మౌనంగా ఉంటాం. సరే, ఈయన అనవచ్చు, ఈయన మా అయిపోయింది అందుకే వచ్చిందో జైన్ డివిజన్ ప్రెసిడెంట్ పాపం పనిచేసుకుంటున్నాడు మీరు అనొచ్చు. ఈయన జూన్ 30 వరకు దానిలో సభ్యత కార్యక్రమంలో పాల్గొనరు. వీళ్ళు సభ్యత కార్యక్రమం నిర్వహించారు, దాంట్లో ఈయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. జూన్ 30, జూన్ 29 తారీఖున ఎన్నికలు జరిగినాయి. అంటే జూన్ 30 వరకు ఈయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నాడు మహాసభకి. మరి రాష్ట్ర మహాసభకి ప్రధాన కార్యదర్శి ఉన్న వ్యక్తిని జూన్ 29 తారీఖున ఎన్నికల్లో మీ దాంట్లో ఎట్లా పాల్గొ, ఎట్లా ఓటేసిండు? దీనికి సమాధానం చెప్పండి పెద్దలు. మీరంటే నాకు గౌరవం, మీరంటే నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని రెస్పెక్ట్గానే నేను ఫీల్ అవుతాను. మీ నుంచి చాలా నేర్చుకోవడం ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా నేర్చుకుంటా ఉన్నాను. ఒకవేళ నేను జస్ట్ మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, చాలామంది సమాజంలో చాలామంది కులస్తులు అడుగుతున్న విషయం కోరుకుంటూ జై మున్నూరు కాపు, జై హింద్.